border Gavaskar test సిరీస్లో భారత్కు తొలి పరాజయం ఎదురైంది. Adelaide వేదికగా జరిగిన రెండో డే అండ్ నైట్ టెస్టులో భారత్ 10 వికెట్ల తేడాతో ఘోర పరాజయం పాలైంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఆదివారం మూడో రోజు ఓవర్ నైట్ స్కోరు 128/5తో రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన భారత్ 175 పరుగులకే కుప్పకూలింది. తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి మరోసారి 42 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. రెండో ఇన్నింగ్స్లోనూ భారత బ్యాటర్ల వైఫల్యం కొనసాగింది. 36.5 ఓవర్లలో ఇన్నింగ్స్ ముగిసింది. ఆసీస్ సారథి ప్యాట్ కమిన్స్ బాల్తో జట్టును ముందుండి నడిపించాడు. 57 పరుగులకు 5 వికెట్లు తీసుకుని సత్తా చాటాడు. స్కాట్ బోలాండ్కు 3, మిషెల్ స్టార్క్కి 2 వికెట్లు దక్కాయి. రెండో ఇన్నింగ్స్లో ఆసీస్కు కేవలం 19 పరుగుల స్వల్ప టార్గెట్ను ఆసీస్ ముందు భారత్ ఉంచింది. 3.2 ఓవర్లలో వికెట్లేమీ కోల్పోకుండా కంగారూలు ఈ టార్గెట్ను సునాయాసంగా ఛేదించారు.